Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు మంగళవారం కదా, అందులో శ్రావణ మంగళవారము. మనం శ్రావణ మాసం చాలా విశేషంగా పూజలు చేసుకుంటూ ఉంటాం కదా. అన్ని రకాలుగా మనం ఇండ్లంతా కలకల్లాడుతూ సాంప్రదాయంగా చక్కగా చూసుకుంటాం. అయితే నేను ఒక శ్లోకం గురించి ఇవాళ చెప్పాలనుకున్నాను, ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నా, ఇదివరకు కూడా వీడియో చేశాను. శ్రావణ మాసంలో ఎందుకో చెప్పాలనిపించింది. అయితే ఎవరైతే ఉద్యోగాల గురించి ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే మన ఇంట్లో పిల్లలు విద్య గురించి విద్య సరిగ్గా ఎంత చదివినా గుర్తుండట్లేదు అనుకుంటున్నారో, మనకి అమ్మవారు పక్కనే ఉండాలి అనుకుంటున్నారో, ప్రతి విషయంలో జాగ్రత్తగా నడుచుకోవాలి, ఆవిడ మా తోడు ఉండాలి, ఉద్యోగాల్లో ఉన్నతిని కోరుకుంటున్నారు, వీళ్ళందరికీ మాత్రం నేను ఒకటే ఒక శ్లోకం చెప్తాను. నాకు నండూరి శ్రీనివాసు గారి వీడియో విన్న తర్వాత నేను ఒక ఆరేడేళ్ల నుంచి చదవడం మొదలుపెట్టాను. ఆవిడ పక్కన ఉన్నారు అనేది ఎంత నిజం అంటే, ఆ శ్లోకం ద్వారా నేను ఆవిడ పక్కన ఉన్న అనుభూతిని చాలాసార్లు పొందాను. ఆవిడ నాతోనే ఉంటుందని ధైర్యాన్ని ఆ శ్లోకం నాకు ఇచ్చింది. అయితే అర్జునకృత దుర్గాస్తుతి అండి. నేను చాలామందికి పర్సనల్ కూడా ఉద్యోగం గురించి చెప్తే చెప్పాను. మీరు శ్రద్ధగా నమ్మి మాత్రం చదివితే ఆ శ్లోకం మిమ్మల్ని కంపల్సరీ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి పదోన్నతి, ఉద్యోగం రాని వాళ్ళకి మాత్రం నేను సాక్షాత్తు చూశానన్నమాట. ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చాయి. ఆ శ్లోకం తప్పకుండా ప్రతిరోజు, దానికి నియమాలు ఏమి ఉండదండి. ఉదయం పూజ అయిపోయిన తర్వాత చదువుకోవచ్చు. మన పిల్లల కోసం మనం చదవచ్చు, పిల్లలకి నేర్పించి చదివిపించవచ్చు. చక్కగా యూట్యూబ్లో మనకి అర్జునకృత దుర్గాస్తుతి తప్పులు లేకుండా చదవడం కూడా వీడియోస్ ఉండే ఉంటాయి. తప్పకుండా చదవండి. అది ఎట్లా అంటే దానికి నియమాలు ఏం లేవు. నేర్చుకుంటూ వస్తూ మనం నేర్చుకుంటూ ఉంటే ఎటువంటి శ్లోకమైనా మనకి వచ్చేస్తుంది. ఇంకెలా అంటే అది మంచి, నేను చూశాను అనమాట చాలామందిని ఉద్యోగాల విషయంలో ఇబ్బంది పడ్డ వాళ్ళకి చెప్పడం, ఒక వాళ్ళ కర్మానుసారం నుంచి ఒక నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకైనా తప్పకుండా వస్తుందండి ఉద్యోగం అనేది. అది కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పారంట, ఇలాగా నీకు విజయం పొందాలి అంటే అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారిని ఆరాధించినప్పుడు అమ్మవారిని స్తుతించు, స్తుతించినప్పుడు ఆవిడ వచ్చి నీకు దీవించి వెళ్ళారు అంటే నీకు తప్పకుండా కురు యుద్ధంలో నువ్వు గెలుపు పొందుతావు అని చెప్పారంట అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో కూర్చొని అమ్మవారిని స్తుతించారంట ఈ నా ఈ శ్లోకం ద్వారా. అప్పుడు మీకు తెలుసు కదా కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు ఎంత బాగా విజయాన్ని పొందారో. అలాగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి మనకి ఏ విషయంలో అయినా సరే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో అర్జునకృత దుర్గాస్తుతి ముందు ఉంటుందండి. నేను ప్రతిరోజు చదివే శ్లోకాల్లో మొదటి శ్లోకము అంటే నేను చదువుకున్న నార్మల్ శ్లోకాలతో పాటు నేను ఎంత పనిలో ఉన్నా పూజ చేసినప్పుడు తప్పకుండా చదివే స్తోత్రం మాత్రం అదే. అమ్మవారు పక్కనే ఉంటారనే సాక్ష్యాన్ని చూపించే స్తోత్రం అది. రోజు చదవడం, ప్రతిరోజు ముందుకి రోజు చదవడం వల్ల కొన్ని వందల సార్లు వేల సార్లు అయిపోతుంది కదా మన జీవితంలో చదివే కొద్దీ. అలా చిన్నగా మొదలు పెట్టండి. తప్పులు తప్పకుండా వస్తాయి స్టార్టింగ్లో, అమ్మే కాబట్టి అమ్మ తప్పకుండా క్షమిస్తుంది. అలా అని కంటిన్యూ చేయకండి, తప్పులు లేకుండా చదవండి. ఇంకో విషయం వచ్చేసి అమ్మని అవసరాలకి మాత్రమే మనం గుర్తుపెట్టుకుంటాం కదా, కష్టం వస్తేనే అమ్మ అని అవసరం ఇది కదా ప్రతి బిడ్డకి అమ్మ గుర్తొచ్చేది. ఇంట్లో అయినా పరాశక్తి.
కష్టంలో అమ్మ గుర్తు రావడంలో తప్పు లేదు, కష్టంలోనే అమ్మవారు గుర్తు రావాలి. తప్పకుండా అమ్మవారికి దగ్గర అవ్వాలి అంటే కష్టం కూడా రావాలి, సమస్య కూడా రావాలి. అట్లాంటప్పుడు ఆవిడకి మరింత దగ్గర అవుతాం. శ్రీమాత్రే నమః. ఈ శ్లోకం మాత్రం తప్పకుండా చదవండి, ఫలితాన్ని మీకే అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.